ఇక పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై పోలీసులు విచారణ వేగవంతం చేశారు. దీనికి సంబంధించి పాస్టర్ ప్రవీణ్ పగడాల ఫోన్పే హిస్టరీలో ఏలూరులోని వైన్ షాప్కు పేమెంట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఏలూరులోని నిపుణ్ టానిక్ వైన్ షాప్లో పాస్టర్ పగడాల ప్రవీణ్ మద్యం కొన్న సీసీ కెమెరా విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక పాస్టర్ పగడాల ప్రవీణ్ అసలు ఏలూరుకి ఎందుకు వచ్చారు, లిక్కర్ బాటిల్ ఎవరి కోసం కొన్నారు, ఇలా అన్ని కోణాల్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు.
సంచలనం రేపిన ప్రవీణ్ పగడాల పాస్టర్ డెత్ మిస్టరీలో అయితే రోజుకోగా అంశం బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనం ఏలూరులోని టానిక్ వైన్స్ వద్ద ఉన్నాము. సుమారు ఇరవై నాలుగో తారీఖు పది గంటల సమయంలో అయితే ప్రవీణ్ పగడాల ఈ వైన్ షాప్కి వచ్చి వైన్ మద్యం తీసుకున్నట్లుగా కూడా వీడియో హల్చల్ అవుతున్న సందర్భంగా అయితే మనం ఈ వైన్ షాప్ని చూస్తున్నాం. అంటే మనం చూడొచ్చు ఈ టానిక్ వైన్స్ అంటే సీసీటీవీ ఫుటేజ్లో అయితే విజయ్ ప్యాకర్స్ అంటే విజయ అనే ఒక సైడ్ ఉంది, అలాగే దేవి లారీ సప్లై ఆఫీస్ అని ఉన్న మద్యం షాప్లో అయితే సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చిన నేపథ్యంలో పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి సీసీటీవీ ఫుటేజ్లు తీసుకుంటూ వస్తున్న నేపథ్యంలో ఇరవై నాలుగో తారీఖు పది గంటల ఐదు నిమిషాలకు సుమారు పది గంటల ఐదు నిమిషాలకు ఈ వైన్ షాప్లో అయితే ప్రవీణ్ పగడాల పాస్టర్ మద్యం కొన్నట్లుగా, మద్యం కొన్న తర్వాత ఫోన్పే చేసినట్లుగా కూడా ఆధారాలు పోలీసులకు లభ్యమయ్యాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి షాపు షాపు వారు ఉన్నారు. చెప్పండి, ఇరవై నాలుగో తారీఖు పది గంటల పది నిమిషాల సమయంలో ఇక్కడికి వచ్చి పాస్టర్ ప్రవీణ్ పగడాల మద్యం తీసుకున్నట్లుగా కూడా చెప్తున్నారు. ఆయన గుర్తించారా మీరు?
మాకు తెలియదండి ఆయన ఎవరు. మాకు తెలియదండి ఆయన ఎవరు. చాలామంది వస్తూ ఉంటారు, ఎవరో వచ్చి కొనుక్కుంటే వెళ్తారు. మాకు ఐడి ఐడెంటిఫికేషన్ అవ్వదండి ఎవరు ఏంటని.
అంటే పది గంటల ఐదు నిమిషాలకి మద్యం తీసుకున్నట్లుగా కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనపడుతుంది. అంటే ఆ వ్యక్తిని మీరు అంటే ఈ ఫోన్పేకి సంబంధించి డీటెయిల్స్ కానివ్వండి, వ్యక్తి గురించి కానీ పోలీసులు కానీ ఆరా తీశారా మీ దగ్గరకు వచ్చి?
పోలీసులు వచ్చారండి, ఆరా తీసుకున్నారండి, సీసీటీవీ ఫుటేజ్లు అవి తీసుకున్నారు.
అంటే పది గంటల తర్వాత మద్యం అమ్మకూడదు కదా, ఎలా అమ్మారు అంటారు?
అంటే పది గంటలకి షటర్ వేసే టైంలో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక ఐదు నిమిషాలు జస్ట్ అటు ఇటు అవుతూ ఉంటుందండి. అంటే బయటికి తోసేయలేం కదా, ఆ టైంలో ఒక ఐదు నిమిషాలు అటు ఇటులో షటర్ వేసేస్తాం. పది గంటలకు క్లోజ్ అయిపోద్దండి.
అంటే అంటే సీసీటీవీ ఫుటేజ్లో బయటకు వచ్చిన తర్వాత అంటే ప్రవీణ్ పగడాల డెత్ మిస్టరీ తర్వాత మీరు ఆయన్ని గుర్తించినట్టుగా ఏమన్నా?
మాకు అసలు తెలియదండి ఆయన, అంతకుముందు తెలియదు, ఇప్పుడు తెలియదండి ఆయన.
అలాగే అంటే ఈ పది గంటల సమయంలో ఎవరైతే షాపు వద్దకు వస్తారో వారిని క్లోజ్ చేసే సమయంలో అంటే సుమారు పది నుంచి పది ఐదు నిమిషాల సమయంలో ఒక హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి ఇక్కడికి వచ్చి మద్యం తీసుకున్నారు. అంటే వందలాది మంది వ్యక్తులు వస్తూ ఉంటారు, వారు అదే విధంగానే మేము అనుకున్నాం, కానీ ప్రవీణ్ పగడాల అనే మాత్రం మాకు తెలియదు అని చెప్పి షాప్లో షాప్ కీపర్స్ అయితే చెప్పే పరిస్థితులు అయితే ఉన్నాయి. పోలీసులకు సంబంధించి పోలీసులు ఈ వైన్ షాప్కు సంబంధించి సీసీటీవీ ఫుటేజ్లను అలాగే ఇక్కడికి ఎవరెవరు వచ్చారు, ఏ టైంలో వచ్చారు అనే దానిపైన కూడా ఆరా తీశారు. ప్రవీణ్ పగడాల అంటే లాస్ట్గా ఇరవై నాలుగో తారీఖు పది గంటల సుమారు పది గంటల పది నిమిషాల సమయంలో అయితే ఈ వైన్ షాప్ అంటే ఏలూరు బైపాస్కి అంటే ఆశ్రమ హాస్పిటల్ నుంచి రైల్వే స్టేషన్ వద్ద అంటే సుమారు మూడు కిలోమీటర్ల వరకు కూడా లోపలికి వచ్చి ఈ ప్రవీణ్ పగడాల మద్యం కొనుక్కున్నట్లుగా కూడా ఈ షాపు యజమానులు కానివ్వండి, ఇక్కడ షాపు అమ్మేవారు అంటే మద్యం అమ్మేవాళ్ళు కానివ్వండి, ఒక అంటే ఎవరు అనేది మాకు కరెక్ట్గా క్లారిటీగా తెలియనప్పటికీ కూడా పోలీసులు ఈ వీడియో ఫుటేజ్లు కానివ్వండి ఇక్కడికి వచ్చి ఆధారాలు తీసుకున్న తర్వాత అంటే ఎవరైనా వచ్చి మద్యం కొంటా ఉంటారు, అలాగే ప్రవీణ్ పగడాలు కూడా వచ్చి మద్యం కొని ఉండవచ్చు అని కూడా షాప్ కీపర్స్ చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ కేసునైతే కొవ్వూరు డిఎస్పి సిట్ ఏర్పాటు చేసిన ఆధ్వర్యంలో అయితే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని చెప్పుకోవచ్చు. కోదాడ కోదాడ నుంచి అలాగే అంటే ప్రతి టోల్ గేట్ను చూసుకుంటూ కూడా అంటే విజయవాడలో ఎన్ని గంటలకు వచ్చారు, విజయవాడ నుంచి ఏలూరు అంటే సుమారు విజయవాడలో ఎనిమిది గంటల పావు వరకు కూడా విజయవాడలోనే ఉన్నారు. అంటే రామవరప్పాడు రింగ్ వద్ద రెస్ట్ తీసుకున్న తర్వాత బ్లింకర్తోనే అంటే హెడ్ లైట్ పగిలిపోయింది. అక్కడ హోటల్ యజమానిని కూడా లైట్కి సంబంధించి తాళ్లతో కట్టాలని చెప్పి అక్కడ పోలీసులు చెప్తా ఉంటే ఎనిమిది గంటల పది నిమిషాలు అంటే రెండు గంటల రెండు గంటలు పట్టింది. అంటే సుమారు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల కిలోమీటర్లని రెండు గంటల సమయంలో అయితే ప్రవీణ్ పగడాల ఏలూరుకి వచ్చారు. అంటే ఆశ్రమం హాస్పిటల్కి వచ్చిన తరువాత ఇటు మద్యం షాపులు ఎతుక్కుంటూ మళ్ళీ టౌన్లోకి రెండు కిలోమీటర్ల లోపలికి వచ్చినట్లుగా కూడా చెప్పొచ్చు. ఈ పది గంటల పది నిమిషాల సమయంలో మద్యం బాటిల్ కొనుక్కున్న తర్వాత కొవ్వూరు కొవ్వూరు వెళ్ళడానికి అటు ఆశ్రమ హాస్పిటల్ మీదుగా భీమడోలు గుండుగొలను మీదుగా కొవ్వూరు వెళ్ళినట్లుగా కూడా చెప్పొచ్చు. కెమెరా పర్సన్ సాయితో Murali, Prime nine News, Eluru tonic wines నుంచి.